NEWS9 టీవీకి స్వాగతం. జేసీ ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు లియో క్లబ్ మరియు టీడీపీ నాయకుల ఆచరణ బాట. స్థానిక యాడికి పట్టణ కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణంలో పిచ్చి మొక్కలు, కంప చెట్లు ఏపుగా పెరిగి అనేక విషసర్పాలకు నిలయమై రోగుల ఇబ్బందులకు కారణమైన పరిస్థితి నెలకొన్న సందర్భంలో నిన్నటి రోజున మాజీ శాసనసభ్యులు జేసీ ప్రభాకర్ రెడ్డి ఆరోగ్యం సహకరించకపోయినా తాడిపత్రి మీద మమకారంతో యువతను ఉత్తేజపరచాలనే ఉద్దేశంతో మన ఊరు మన బాధ్యత అనే అంశంపై ఆయన చేసిన సూచనలను అనుసరిస్తూ లియో క్లబ్ ఆఫ్ యాడికి యువత మరియు యాడికి పట్టణ టీడీపీ నాయకులు కూడా తమ వంతు బాధ్యతగా ఆసుపత్రి ఆవరణంలో శ్రమదానం చేసి కంప చెట్లను, పిచ్చి మొక్కలను తొలగించి పరిసరాల పరిశుభ్రతకు పాటుపడ్డారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రిలో డాక్టర్ పరమేష్ కూడా శ్రమదానంలోని పాల్గొని మాకు ఈ కంప చెట్లకి కిటికీల గుండా గదుల్లోకి వచ్చేవని, చాలా ఇబ్బందులకు గురయ్యేవారమని, రాత్రిపూట పాముల బెడద ఉండేదని, ఇప్పుడు ఆ ఇబ్బందులు ఏమీ ఉండవని శ్రమదానం చేసిన వారందరికీ ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని లియో క్లబ్ సభ్యులు విశ్వం, రఘు, కిట్టు, తిరుమలేసు, రాజబాబు, హరి, శివ, నరేష్, కార్తీక్, యోగి, చందు, టీడీపీ నాయకులు తిరంపురం నీలకంఠ, గండికోట లక్ష్మణ్, చంద్రు, సుభాన్, గుండా నారాయణస్వామి, మాయకుంట నారాయణస్వామి, రహంతుల్లా వెంకటస్వామి, రాజు, వీరేష్, పాండు, రవి, కేశవ, సెల్ పాయింట్ చాంద్ బాషా, సురేష్, లక్ష్మణ్ నాయక్, పోలా రామాంజనేయులు, ఆసుపత్రి సిబ్బంది మద్దిలేటి గౌడ్ పాల్గొన్నారు.
అంటే నా పార ఎట్లా అంటే దాంట్లో వస్తుంది. రావా?
ఈసారి నుంచి చెప్తే సాయంత్రమే చెప్తా.
ఇవన్నీ కొట్టేస్తారు.
అస్సలాము
స్వామి.
ఇటుకు దాన్ని ఇక్కడ పెట్టుకుని కిందరా.